హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చేసుకుందామండి. ఇవాళ రెసిపీ క్యాప్సికమ్ క్యారెట్తో ఈ తీరులో కర్రీ ప్రిపేర్ చేశారంటే మీరు రైస్లోకైనా తీసుకోవచ్చు, లేదా ఇడ్లీ, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుందండి. మరి సింపుల్గా చేసుకునే క్యాప్సికం క్యారెట్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. ముందుగా క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లోపల గింజలు ఉంటాయి కదండి, విత్తనాలు, ఖచ్చితంగా ఆ విత్తనాలు మొత్తం తీసేసుకోండి. అదేవిధంగా క్యారెట్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చక్కగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ అయితే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక 2-3 టమోటాలు బాగా పండినవి తీసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అదేవిధంగా ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకుని కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టుకోవాలండి. మనం యాడ్ చేసిన ఈ టమోటాలు, ఉల్లిపాయ ఎక్కువ పేస్ట్ ప్రిపేర్ చేసుకోకండి, కాస్త నలిగితే సరిపోతుందండి కచ్చాబచ్చాగా. అప్పుడే మనకి కర్రీ మంచి రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, టమోటాని, ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు చక్కగా వేపుకోవాలండి. ఈ కర్రీ బిర్యానీ రైస్లో కూడా సైడ్ డిష్గా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని మరొక్కసారి మిక్స్ చేసేసుకుందామండి. మీరు ఉల్లిపాయని, టమోటాని కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టుకున్నప్పుడే ఈ కర్రీ రుచి బాగుంటుందండి. ఫైన్ పేస్ట్లా అస్సలు ప్రిపేర్ చేయకండి. చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేసి మనకి టమాటా పేస్ట్ అనేది మగ్గిపోయిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోస్ అనేది చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఈ మసాలా పేస్ట్ అంతా చక్కగా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చింది అనుకున్నప్పుడు మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి. లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఖచ్చితంగా మగ్గించుకొని తీరాల్సిందే అండి. కర్రీ టేస్ట్ బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకున్నప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. మీ స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. మీరు నార్మల్ కారం పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక half table spoon garam masala powder add చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. స్పైసెస్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకోకండి, కారం అనేది కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. మనకి క్యాప్సికంలో ఘాటు అనేది ఉంటుంది కదండి, ఆ ఘాటు సరిపోతుందండి. స్పైసెస్ అనేది కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. గ్రేవీని బట్టి మీరు ఈ వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటే వాటర్ కూడా దానికి తగినంత యాడ్ చేసుకోవాలండి. నేను చాలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేశానండి, నాకు హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయాయండి. చూడండి, చక్కగా హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే గ్రేవీ చిక్కబడేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా క్యాప్సికం క్యారెట్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ మీరు ఎందులోకి తీసుకున్నా చాలా బాగుంటుందండి. చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.